అన్నింటినీ కూడా అంత పూర్వము రైలు కంపార్ట్మెంట్లో ఇంజిన్ వెనకాల ఉన్న కంపార్ట్మెంట్ లాగా లాగా ఇది ఆర్థికం, ఇది రాజకీయం, ఇది సంస్కృతి, ఇది ఇది మతం అని విభజించి వారు చెబుతూ వచ్చారు. కానీ పంతొమ్మిది వందల యాభై ఏడు తరువాత చరిత్ర రచనా విధానాల్లో ఒక ముఖ్యమైన మార్పు వచ్చింది. ఆ మార్పు ఏమిటి అంటే టోటల్ పిక్చర్, అంటే సమగ్రమైనటువంటి స్వరూపాన్ని, స్వభావాన్ని మనము ఆ సమాజం గురించి, ఆ ప్రాంతం గురించి, ఆ దేశం గురించి, ఆ జాతి గురించి తెలపాలనేటువంటి ఆలోచన వచ్చింది. ఆ ఆలోచనలో భాగంగానే కొందరు చరిత్రకారులు వాస్తు నిర్మాణం పైన తమ దృష్టిని పెట్టారు. కొందరు చరిత్రకారులు దేవాలయ ప్రతిమ ప్రతిమల పైన, విగ్రహాలపైన ఆసక్తిని ప్రదర్శించారు. కొందరు చరిత్రకారులు రిచువల్స్, కర్మకాండ ఎలా ఉన్నది, ఏ ఉత్సవాలు చేశారు అనే వాటిని పరిశీలించారు. ఈ దశలోనే ఏం జరిగింది అంటే, దశలో మన చరి మన మన దేశమే కాదు, వివిధ దేశాల్లో కూడా చరిత్రను అధ్యయనం చేసేందుకు పండి పండితులు, భాషా పండితులతో పాటుగా, చరిత్రకారులతో పాటుగా సామాజిక శాస్త్రవేత్తలు, యాంథ్రపాలజిస్టులు అంటే మానవీయ శాస్త్రవేత్తలు అందరూ కూడా ముందుకు వచ్చారు. ఆ ముందుకు రావడంతో చరిత్ర చరిత్రలో జరుగుతున్న జరిగిన జరుగుతున్న పరిణామాలని అధ్యయనం చేసేందుకు వారు వాటిని ఇంతకు పూర్వం మనం క్రోనాలజీ అంటే కాలక్రమేణా ఏం జరిగింది అని పరిశీలిస్తూ వచ్చాం. అయితే దాంతోపాటుగా ఇందాక సూర్యనారాయణ గారు చెప్పినట్లుగా కాలము, దేశము, ప్రాంతమును బట్టి కూడా మనం పరిశీలన చేస్తూ వచ్చాం. Time and place also play important role in explaining the process of history. ఇంకో విషయం ఏంటంటే, ఈ కాలంలోని చరిత్ర ఒక సంఘటన సమాహారం కాదు. చరిత్ర పాలకుల యొక్క సమ చరిత్ర చరిత్ర కాదు. చరిత్ర అనేది ఒక ప్రవాహం లాంటిది. చరిత్ర వెళుతూనే ఉంటుంది. కాబట్టి ఈ చరిత్ర ప్రవాహంగా ఉన్న పరిస్థితుల్లో అనేక వ్యవస్థలు పుట్టుకుంటూ వచ్చాయి. అటువంటి వ్యవస్థల్లో మతం కూడా ఒకటి అని వారు భావించారు. మతం మనిషి మానవ మనుగడ పైన, మానవ జీవితం పైన, మానవ సమూహం పైన ఏ విధంగా ప్రభావితం చూపించింది అని చెప్పేందుకు వారు భావిస్తూ వచ్చారు. ఆ సందర్భంగానే మన దేశంలో కూడా అసలు మీకు చరిత్ర గురించి అంటే మనం మొదలెట్టినప్పుడు బృహత్శిలా సమాధులు అని ఉన్నాయి. ఆ సమాధులలో ఉన్నటువంటి పునరి అంటే చనిపోయిన వారిని ఏం చేశారు అనే దానితో ఆరంభించి, ఆ తర్వాత బౌద్ధులు ఆరామాలని, స్తూపాలని, చైత్యాలని నిర్మించారు. ఈ స్తూప చైత్యాలు హిందువులకు కూడా వారికి అనుకూలమై వారు దేవాలయాలు నిర్మించారు. అయితే రొమీలా థాపర్ గారు చెప్పినట్టుగా దేవాలయాలు మొట్టమొదట్లో ఒక చిన్న గదిలో ఒక విగ్రహంతో ఆరంభమైనవి. ఈరోజే వచ్చినటువంటి ఆంధ్రజ్యోతి వారపత్రిక అనుబంధం ఇష్యూ ఇష్యూలో గుడిమల్లం అనే చోట దొరికినటువంటి ఒక శివాలయ శివ ఆలయ శివుని విగ్రహం గురించి ఒక బొమ్మ, ఒక కథ ఒకటి, ఒక విషయ సేకరణ ఒకటి వాళ్ళ ఏమైనా శివనాగిరెడ్డి గారు ప్రచురించారు. అది చదవండి. ఆయన చెప్పింది ఏమిటంటే, భారతదేశంలో తొలి శివ విగ్రహము, తొలి ఆలయము ఆంధ్రదేశంలో రేణిగుంట దగ్గర నిర్మించబడింది క్రీస్తుపూర్వం రెండవ శతాబ్దంలో అని ఆయన చెప్పారు. అంటే ఈ విధంగా ఈ విషయాన్ని ఎందుకు మనం చేస్తున్నాను అంటే, చరిత్రకారుల యొక్క, పరిశోధకుల యొక్క ఆసక్తిని బట్టి, ఇష్టాన్ని బట్టి, పరిశోధకుని యొక్క గైడ్ యొక్క గైడెన్స్ని బట్టి చరిత్ర పరిణ అవి అధ్యయన పరిణామం జరుగుతూ ఉంటుంది అని మనం గుర్తుంచుకుందుకు విషయం మనవి చేశాను మీకు చెబుతూ, ఇప్పుడు సమాజం గురించి ఇంకోటి ఏంటంటే, ఈ మధ్యయుగంలోనే క్రీస్తుపూర్వం క్రీస్తు సెకండ్ క్రీస్తుపూర్వంలో సరే ప్రాచీన కాలంలో, ఇక్ష్వాకుల కాలంలో, శాతవాహనుల కాలంలో కూడా బౌద్ధంతో పాటుగా హిందూ దేవుళ్ళు, దేవత దేవత విగ్రహాలు అనేవి కూడా వస్తూ వచ్చాయి. అదేవిధంగా మీకు పంచాయతీల విధానం విధానం ఉంది. దాదాపుగా ఐదుగురు ఆరుగురు దేవుళ్ళను కూడా ప్రార్థించడం మనకి కనపడుతుంది. మనం ఎప్పుడూ కూడా ఈ ఒక దేవుణ్ణి కాకుండా నలుగురు దేవు దేవుడిని కనపడుతుంది మనకి. ఈ విధంగా వస్తూ ఇప్పుడు మీకు మీకు చెప్పే విషయం ఏంటంటే, మనం ఒక వ్యవస్థని గురించి అధ్యయనం చేస్తున్నప్పుడు ఈ పాశ్చాత్య సోషియాలజిస్టులు, యాంథ్రపాలజిస్టులు, హిస్టోరియన్స్ అనేటువంటి వాళ్ళు ముందుగా శాసనాలని క్వాంటిఫై చేసి ఆ శాసనాల్లో వచ్చినటువంటి వాటిని బట్టి వాళ్ళు కొన్ని నిర్ణయాలకు వచ్చారు. అదేవిధంగా ఇక్కడ ఈ బౌద్ధ బౌద్ధం కానివ్వండి, జైనం కానివ్వండి, హిందూ మతం కానివ్వండి, అటు ఇస్లాం కానివ్వండి, క్రైస్తవ మతం కానివ్వండి, ఏదైనప్పటికీ కూడా ప్రాపకం, ప్యాటర్నేజ్ లేకుండా నిలబడదు. ఆ ప్యాటర్నేజ్ ఎవరు చేశారు, ఎందుకు చేశారు, ఎలా చేశారు, ఎందుకొరకు చేశారు, వాటి సాధించింది ఏమిటి అనే అంశాలని వీటిలో పరిశీలిస్తూ వచ్చారు. పరిశీలిస్తూ బౌద్ధంలో మనం చెప్పుకుంటాం, ప్రాచీన కాలంలో బౌద్ధంలో ఆంధ్రదేశంలో రాజులకు రాజులు, రాణీలు, వారితో పాటుగా సామాన్యులు అనేక మంది పోషించారు అని మనం చెప్పుకుంటూ బౌద్ధం ఆంధ్రంలో ప్రజల ఉద్యమము, ప్రజల మతము అని మనం చెప్పుకుంటూ వచ్చాం. అదేవిధంగా ఇక్కడ కూడా ఈ శాసనాల్లో కూడా అనేక మంది దానాలు చేశారు. ఇందాక మా మేడం గారు మాట్లాడుతూ ఈ యుగం శూద్రులు పైకి వస్తున్నటువంటి కాలము అనే అనేది మన ప్రసాద్ గారు తెలియపరిచారు అని చెప్పారు. కరెక్టే. దాంతోపాటుగా ఆవిడకి ఇష్టమైన మరొక అంశం ఉంది. అదేమిటి అంటే ఎంపవర్మెంట్ ఉమెన్ గురించి ఎక్కువగా మా మేడం గారు మాట్లాడుతూ ఉంటారు. స్త్రీల సాధికారత అంటే స్త్రీల సాధికారతని చూపించే విధంగా ఈ శాసనాల్లో అనేక అనేకమైన స్త్రీలు చేసిన శాసనాలు కూడా అనేక ఉన్నాయి అని కూడా నేను ఆవిడకి గుర్తు గుర్తు చేస్తున్నాను. అంటే ఆనాడు అంటే ఇప్పుడు మనం ఏమనుకుంటున్నామంటే ఈనాడు మనం ఏదో పురోగమిస్తున్నాము, మనం ముందుకు వెళ్ళిపోతున్నాము, మనం చాలా అద్భుతంగా ఉన్నాము అనుకుంటున్నాం. కానీ నేను మీ అందరికీ మనసి విషయం ఏంటి అంటే ఈనాడు మన్ని పే మనకు ప్రేరణగా నిలుస్తున్నది బాహ్యమైనటువంటి విషయం, బాహ్యమైనటువంటి ఒత్తిడి కానివ్వండి, లేక ఆకర్షణ కానివ్వండి అని గుర్తుంచుకోవాలి ఈనాడు. కానీ ఆనాటి భారతదేశ ఆంధ్రదేశంలో కానీ భారతదేశంలో కానీ వచ్చినటువంటి ప్రతి పరిణామానికి వెనకాలన్నటువంటి చోదక శక్తి ఏమిటంటే అంతర్గత చోదక శక్తి అని మనం గమనించుకోవాలి. మనమే ఇది తప్పు, ఇది ఒప్పు, ఇది తప్పు ఇలా మనం సవరించుకోవాలి, ఈ ఒప్పుని ఇంకా మరింత ఒప్పుగా చేసుకోవాలి అని మనం చేస్తూ వచ్చాం. కానీ ఇవన్నీ కూడా మనంతట మనంగా మనం నేర్చుకున్నాం, మనం సాధించాం. ఈ విషయాలన్నీ కూడా మన ప్రసాద్ గారు చెప్పారు. చెప్పిన చెప్ చెప్పడం దేనికోనంటే ప్రసాద్ గారికి నాకు దాదాపుగా యాభై ఏళ్ళ పైగా సాన్నిహిత్యం ఉంది. నేను విశ్వవిద్యాలయంలో పరిశోధకుడిగా ఉన్న కాలంలో ఆయన ఎంఏ చదువుకున్నారు. ఆయన విఎస్ఎం కాలేజీ రామచంద్రపురంలో ఉపాధ్యాయుడి అధ్యాపకుడిగా చేరిన తర్వాత నేను కాకినాడ కాలేజీలో అధ్యాపకుడిగా చేరాను. మా ఇద్దరు మీ ఇద్దరము కూడా అప్పటి నుంచి దాదాపుగా అరవై రెండు అరవై నాలుగు ప్రాంతం నుంచి మేమిద్దరం కూడా ముఖ్యమైనటువంటి స్నేహితులుగా ఉంటూ వస్తున్నాం. నాకు అనారోగ్యంగా ఉంటే బాగా ఆరోగ్యం బాగాలేకపోతే ఆయన నాకు వచ్చి సహాయం చేస్తారు, ఆయనకి నేను సహాయం చేస్తూ ఉంటాను. మీ ఇద్దరం కూడా పరస్పరం ఒకరికొకరు ఆధారపడి ఉన్నాం. ఆయన మాట కాదనలేక మిమ్మల్ని అందరినీ చూద్దామని, కొంత నేను కూడా మీలా యువకుడిని అవుదామనే ఉద్దేశంతో ఇలా మోహన కందా గారిని, లేకపోతే మా కొల్లూరు సూర్యనారాయణని కలుసుకుందామని, స్టాలిన్ గారిని చూద్దామని నేను కాకినాడ వచ్చాను. నేను చెప్పిన మాటలు సావధానంగా విన్నందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటాను. Thank you very much.
Shri K S Kameswararao గారు దుర్గాప్రసాద్కి వారికి పరిచయాన్ని గురించి చెప్పారు. ఒక మాట నేను మీకు ముఖ్యంగా ఇంత మంచి సభలో మనవి చేయాలి. ఆంధ్రప్రదేశ్ history కాంగ్రెస్ అనేది ఒక మహత్తరమైన సంస్థ ఉన్నది. ఆంధ్రప్రదేశ్ history కాంగ్రెస్ ఈనాడు ఒక ఏడు volumes history and culture of Andhra అనే పుస్తకాన్ని కూడా తీసుకొస్తున్నది. దానికి వీరిద్దరూ మూల పురుషులు. తూర్పుగోదావరి జిల్లా చరిత్ర సంస్కృతి గ్రంథం రాయడానికి మాకు అపారమైన సపోర్ట్ ఇచ్చిన వారు వీరిద్దరు. జాస్తి దుర్గాప్రసాద్ గారికి ఒక విషయం జ్ఞాపకం చేస్తాను నేను. ఏపీ history కాంగ్రెస్ మనం ఇక్కడ రామచంద్రపురంలో విఎస్ఎం కాలేజీలో నడిపాం. అది మూడు రోజులు ఏటుకూరి బలరామమూర్తి గారు జ్ఞాపకం ఉండే ఉంటుంది, పరకాల పట్టాభిరామారావు గారు. ఈ చరిత్రని చరిత్రగా అధ్యయనం చేయడం కాదు, చరిత్రని ఒక శాస్త్ర అధ్యయన పరిస్థితిలో తీసుకొచ్చిన వారు వారు. అటు రాజకీయం, ఆర్థికం అన్నీ కూడా మాస్టర్ చెప్పినట్టు విడివిడిగా ఉండవని చెప్తున్నది. చరిత్ర అనేది డేడీ కోసాంబి మాటలు కామేశ్వరరావు గారు ప్రస్తావించారు కాబట్టి ఒక మాట మనవి చేయాలి. Man does not know that he is making history అని డీడీ కోసాంబి మొట్టమొదటి చెప్పారు. అటువంటి ప్రస్తావన అంతా చేసుకుంటూ ఉద్రేకపూరితమైన ఉత్సాహపూరితమైన కామేశ్వరరావు గారు మనకు ఒక ప్రసంగం మనకిచ్చారు. వారికి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేస్తూ, ఇప్పుడు రామచంద్రపురము అంటే మొట్టమొదటిసారిగా జ్ఞాపకం వచ్చేది డాక్టర్ స్టాలిను. రామచంద్రపురంలో ఏ కార్యక్రమం, ఏ యాక్టివిటీ అవనివ్వండి, కుర్రాళ్ళ మధ్యనున్న స్పోర్ట్స్ అవనివ్వండి, సాహిత్యం అవనివ్వండి, కవిత్వం అవనివ్వండి, చరిత్ర అవనివ్వండి, డాక్టర్ స్టాలిన్. జన విజ్ఞాన వేదిక అవనివ్వండి, డాక్టర్ స్టాలిన్. అటువంటి స్టాలిన్ గారు ఈనాడు మాకు మిత్రులు, ప్రత్యేకించి జాస్తి దుర్గాప్రసాద్ గారికి అత్యంత ఆప్తులు. వారిని సందేశం ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షులు, మాకు టీచరు డాక్టర్ చిరంజీవి కుమార్ గారికి, పెద్దలు మోహన్ కందా గారికి, సూర్యనారాయణ గారికి, కామేశ్వరరావు మాస్టర్కి, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకి, మిత్రులందరికీ కూడా అభివందనాలు. ఇంతమంది చరిత్రకారులు ఇక్కడ కూర్చున్నప్పుడు నేను నేను అక్కడనే మిస్ఫిట్ అనుకుంటున్నా స్టేజ్ మీద. నా మీద ఉన్నటువంటి అభిమానంతో దుర్గాప్రసాద్ గారు ప్రత్యేక ఆహ్వానితుడు అనేది చిన్న బిరుదురిచ్చి కూర్చోబెట్టారు. మాకు నాకు ఒకే ఒక ఉండడానికి అవకాశం ఎందుకు ఉందంటే, మాకు మొదట టీచర్గా ఉన్నటువంటి డాక్టర్ చిరంజీవి కుమార్ గారు మాకు పీయూసీ పీపీసీలోనే మాకు టీచర్. ఆవిడ ఆవిడ లాంగ్వేజెస్, history ఆవిడ మాకు టీచ్ చేసేవారు. అంటే ఇంగ్లీష్ టీచర్గా మాట్లాడుతున్నా అందులో వచ్చేటువంటి అనే విషయాలు history గురించి చెప్పడం, ప్రైవేట్ టాక్లో మాట్లాడడం. తర్వాత నాకు ఇక్కడ బాగా స్నేహంగా ఉన్నటువంటి గరికపాటి రుద్రయ్య చౌదరి గారు, దాని తర్వాత మన జే దుర్గాప్రసాద్ గారు, ఈ ముగ్గురు చరిత్రకారుల వలన నాకు చరిత్ర అంటే అందులో ప్రమేయం లేకపోయినా, ప్రవేశం లేకపోయినా ఒక అభిమానం, ఒక గౌరవం కలిగింది. అదొకటే నన్ను మీ అందరి ముందు నిలబెడుతుందేమో అనిపిస్తుంది. స్పష్టమైనటువంటి అవగాహన ఏంటంటే, నాకు చరిత్ర అనేటువంటిది ఈనాడు ఉన్నటువంటి అన్ని సామాజిక శాస్త్రాలకి తల్లి లాంటిది. సామాజిక శాస్త్రాలకి కాదు, మా వైద్య శాస్త్రానికి కూడా, లేకపోతే ఇంజనీరింగ్ కానీ ఏ శాస్త్రానికైనా వెనక్కి వెళ్ళి చూసుకోకపోతే ఈవేళ ఉన్న శాస్త్రం యొక్క గొప్పతనం కానీ దాని అభివృద్ధి కానీ మనకు అర్థం అవ్వదు. రెండోది, నేను ఖచ్చితంగా నమ్మింది, ఇందాక చాలామంది కామేశ్వరరావు గారు చెప్పారు, మేడం చెప్పారు, చరిత్ర అంటే ఏదో గతాన్ని పొగుడుకోవడం లేకపోతే పూర్తిగా ఖండించడం, ఈ రెండే చరిత్రలో భాగం కాదు. చరిత్ర అంటే విశ్లేషణాత్మకమైన ఉండాలి. చాలామంది ఆ విషయం చెప్పారు, నేను మళ్ళీ అది పునరుక్తి అవుతుంది. గతం గురించి మనకు తెలియకపోతే మన వర్తమానం ఉండదు, భవిష్యత్తు మీద మనకు అవకాశం ఉండదు. మనం ఈరోజు బతుకుతుందే నిజమైన బ్రతుకు అనుకుంటే, గతం నుంచి మనం పాఠాలు నేర్చుకోలేకపోతే భవిష్యత్తు అనేటువంటిది చాలా ప్రమాదకర స్థాయికి వెళ్తుందని నమ్మేవాళ్ళు ఒకండి. అందుకు నేను చరిత్ర గురించి అభిమానం ఉన్నవాడిని. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఈ రోజున ఇందాక కామేశ్వర మాస్టర్ కూడా ఎత్తారు, పాఠ్యాంశంగా చరిత్రకి ఇవ్వాల్సినటువంటి ఇంపార్టెన్స్ మనం ఇవ్వట్లే. ఆ ఒక్క విషయం నేను మాట్లాడాలని అనుకుంటున్నాను. దానికన్నా సాంకేతికపరమైనటువంటి విజ్ఞానమే ఈనాటి సమాజానికి అవసరం అని మన విద్యా విధానం పరిగెడుతోంది. సాంకేతికపరమైన, శాస్త్ర సాంకేతికపరమైనటువంటి వాటి వలన మన జీవితాలకి సుఖం వస్తుందేమో తప్ప ఎందుకు జీవిస్తున్నాం అనేటువంటి అర్థం మాత్రం ఉండదు. ఒక మెకానికల్ రోబోస్ లాగా మానవుడు తయారైపోయే ప్రమాదం ఉంది. మానవ సంబంధాల మీద కానీ, మానవత విలువల మీద కానీ ఒక ఖచ్చితమైనటువంటి నమ్మకం కానీ ఆలోచన కానీ వెళ్ళాలంటే గతంలో సమాజం ఎలాగుండింది, దాని తర్వాత ఈ రోజున వచ్చింది, దీని మధ్యలో వచ్చిన మార్పులు ఏంటి, ఎటువంటి మార్పులు ఈ రోజున ఎలా ఉన్నాం అనేది అధ్యయనం చేయాలనే నా అభిప్రాయం.
వకులాపురం రామకృష్ణ గారు ఒక మాట అంటారు, అసలు మానవ జాతి మనుగడకి చరిత్ర ఆక్సిజన్ అంటాడు ఆయన. మొత్తం మానవ జాతి నడక ఏ రకంగా నడాలని నిర్ణయించేది ఆక్సిజన్ లాంటిది చరిత్ర అంటాడు. అంచేత ఆ చరిత్రకి సంబంధించినటువంటి ఒక పుస్తక ఆవిష్కరణ సభలో నాకు కూడా పాల్గొనడానికి అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఇది అద్భుతమైనటువంటి పుస్తకాన్ని సూర్యనారాయణ గారు చాలా చక్కగా విశ్లేషించారు. దాని మీద మాట్లాడే ధైర్యం లేదు, కానీ ఒకటి రెండు విషయాలు నాకు నాకు నచ్చింది, వ్యక్తిగతంగా నాకు నచ్చింది ఏంటంటే మాణిక్యాంబ చరిత్ర. ద్రాక్షారంలో మాణిక్యాంబ శివుడు భార్యగా చలామణి అవుతుంది. దానికి ఖచ్చితంగా మన దుర్గాప్రసాద్ గారు ఒక విశ్లేషణ ఇచ్చారు. ఆనాటి తాంత్రిక దేవతల యొక్క రూపం మాణిక్యాంబ. ఆది శంకరాచార్య ఆచా ఆత్మీయ ఆయన ఆయన సిద్ధాంతంలో వీళ్ళందరినీ గ్రామ దేవతలందరినీ కూడా సమంగా శివుడికి భార్యగా పార్వతిగా మార్చిన కార్యక్రమంలో మాణిక్యాంబ వచ్చింది. అందుకే మాణిక్యాంబ.